Dmart అయిపోయిందండి, ఇప్పుడు ట్రెండ్స్కి వచ్చాం. ఇలా ఉంది నా పరిస్థితి.
కదా.
అయిపోయింది.
ఇక్కడ గడ్డి, ఆ గడ్డి చాలా బాగా పెంచారు, చాలా బాగుంది. ఇటు ఇటు
దాంట్లోకి వెళ్ళవా?
ఇటు ఇటు నుంచి వెళ్ళాలి.
హెలికాప్టర్లు ఎక్కరా?
హెలికాప్టర్ ఇది ఎక్కుతూ చిన్నపిల్లలు అది
ఇది గిర్రా గిర్రా తిప్పుతారేమో.
పైకి పైకి ఎత్తి కింద దిగుతారు.
అమ్మా
ఎక్కడ
ఎక్కండి తమ్ముడు. Only one person. Okay, నువ్వు ఎక్కుతావా పాప? బాగా స్పీడ్గా తిప్పుద్దా కళ్ళు తిరిగేలాగా? ఎక్కండి అమ్మా. పాప సరిపోద్ది అనుకుంటా. ఈడు ఒక్కడే తిరగడు. ఎరా ఒక్కడే తిరుగుతావా? భయమేదా? పడిపోవడం అలాంటిది ఏం జరగదుకమ్మా. నీకు అక్కడ పట్టమంటాయే అండి. మధ్యతరగతి వాడి ఆశలు నీటిపైన రాతలు ఒకటేనని చెప్పి పెద్దలు అంటా ఉంటారు. నా పరిస్థితి అట్లాగే ఉంది. ఇంట్లో సరుకులు కొనుక్కుందాం Dmart కి వస్తే మా పిల్లలు పక్కనే ఉన్న ట్రెండ్స్కి తీసుకెళ్లారు నన్ను. ఇక్కడ చూడండి తిప్పలు, మళ్ళీ ఇవన్నీ ఎక్కుతా ఉంటున్నారు. ఇప్పుడు మా ఓడు ఎక్కేటప్పుడు సంతోషంగా ఎక్కాడు, దిగేయడానికి ఎట్టా ఉంటాడో మనం చూడాలి. బాగానే ఉంది.
అవి చాక్లెట్ తింటా ఎంజాయ్ చేయవా? చాక్లెట్ తిని, చాక్లెట్ తిందిరా ఆకాశంలో తిని బాగుంటుంది. నేను
ఎలా అసలే వేసవికాలం సెలవులు, స్కూల్లో ఇచ్చే జీతాలు హాఫ్ జీతాలు. ఆ జీతాలతో ఏదో ఉంటాకి తింటాకి కొనుక్కుందామంటే మా వాళ్ళు చూడండి ఆటలు పాటలు. ఎలాగో సమ్మర్ సెలవులకి ఎక్కడికి తీసుకెళ్ళలేదు కాబట్టి ఇలాగైనా తిప్పి వాళ్ళని హ్యాపీ చేసేద్దాంలేండి, ఏం చేద్దాం. మీరు మటుకు మన ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మొత్తం మర్చిపోమాకండి. ఎందుకంటే మాలాంటి వాళ్ళని మీరు ఆదరించాలి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి. ఓకేనా ఫ్రెండ్స్? మన మచిలీపట్నంలో ఇంత పెద్ద మాల్ అనేది, హైదరాబాదు పెద్ద పెద్ద సిటీల్లో ఉండే మాలు మా మచిలీపట్నంలో ఉండడం మాకు ఎంతో సంతోషంగా ఉందండి. ఇందులో వెళ్ళడానికి కూడా భయం వేస్తుంది, ఎందుకంటే బాగా రిచ్ పీపుల్ వెళ్తారేమో, అలాంటి సాధారణ పీపుల్ వెళ్తారో లేదో తెలియదు. నేనైతే ఫస్ట్ టైం అండి ఈ బందర్లో ఉన్నటువంటి మచిలీపట్నంలో ఉన్న ట్రెండ్స్కి రావడం. నిన్న చెప్పాను కదండి మీకు మచిలీపట్నం వెళ్తాను Dmart కానీ, ఆ బ్లాగ్ యొక్క కంటిన్యూషన్ ఏనండి ఇది.
అమ్మని పిలువు.
హలో
అమ్మా, తమ్ముడు ఏదో చెప్తున్నాడు.
చెప్పు చెప్పు బాబు.
ఎన్ని రౌండ్లు?
ఇంకా నువ్వు తిరుగుతానే ఉండాలి సాయంత్రం దాకా, నిన్ను ఆపడు. ఇంకా సాయంత్రం 10 దాకా ఇంతే అలా
సాయంత్రం 10 దాకానా?
ఇంకా తిరుగుతానే ఉంటావు.
నాకైతే తిరిగేస్తా.
డబ్బులు ఎంత ఊరికే వచ్చినాయి అనుకున్నావేంటి? డబ్బులు ఎవరికి ఊరికే రావు. మా గుండు బాసు గారి డైలాగ్, ఊరికే రావు.
డబ్బులు ఎవరికి ఊరికే రావు.